అరకు పార్లమెంట్ బీజేపీ, టీడీపీ, జనసేన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత పార్వతీపురంలో తన నామినేషన్ వేశారు.
మొదటగా ఈరోజు నా నామినేషన్కి ఇక్కడ కేంద్రం తరఫు నుంచి కేంద్ర మంత్రివర్యులు స్టీల్ మరియు రూరల్ డెవలప్మెంట్ ఎంఓఎస్గా ఉన్న faggan sing కులస్తే గారు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి faggan sing హాజరయ్యారు. అనంతరం కొత్తపల్లి గీత మాట్లాడుతూ రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని కాపాడుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయని, వైసీపీ నాయకుల వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధిలో 20 ఏళ్లు వెనక్కి వెళ్ళిందని, ఇకపై అభివృద్ధి బీజేపీ కూటమితోనే సాధ్యమని, ఖచ్చితంగా గెలిచి తీరుతామని, ప్రజలందరూ ఆశీస్సులు తమకు ఉన్నాయని ఈమె తెలిపారు.
వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much. And ఈరోజు మంత్రివర్యులు చెప్పిన విషయాలన్నీ ఆల్మోస్ట్ ఏంటంటే సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధిగా ఎన్ని కార్యక్రమాలు ఇచ్చినా కూడా ఈరోజు కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చిత్తశుద్ధి లేకపోవడం వల్ల ఇప్పుడు జల్ జీవన్ మిషన్ అయితేనే, ఆవాస్ యోజనలో ఇళ్ళు అయితేనే, ఇప్పుడు వరకు చూస్తే మనకి ఇక్కడ డెవలప్మెంట్కి నరేగా ఫండ్స్ అయితేనే, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన ద్వారా చేసింది అయితేనే, ఇక నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకోటి కూడా చెప్పాను, ఈ జిల్లా అయితే ఏర్పడింది కానీ ఈ జిల్లాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కూడా జరగలేదని చెప్పడం జరిగింది.
కదిలిపించకుండా.
కలెక్టర్ ఆఫీస్ అవి చూసి కూడా అడిగారు, పాత బిల్డింగ్స్ చేశారా అసలు ఏంటంటే నేను చెప్పడం జరిగింది. వాటి బిల్డింగ్స్ పరిస్థితి ఎట్లా ఉందో కూడా చూశారు. ఈ మున్సిపాలిటీ అన్న పేరుకే మున్సిపాలిటీ కానీ ఇక్కడ నిధులు లేని పరిస్థితి చెప్పాను. ఇక్కడ నీళ్ల కోసం జనాలు పడుతున్న కష్టాల గురించి నేను వివరించడం జరిగింది. దారి పొడుగునా ఆయన మన్యం జిల్లా గురించి తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఇక్కడ కష్టాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ వచ్చే మంచినీరు రంగునీరు వస్తుంది తాగడానికి కూడా, జనాలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు మంచినీటికి అని చెప్పడం జరిగింది. నేను మొత్తం ఇక్కడ ఉన్న సమస్యలన్నీ కూడా వివరించాను. ఒక రకంగా ఇంకా పార్లమెంట్లో అడుగు పెట్టక ముందే మంత్రివర్యులు ఇక్కడ రావడం వల్ల, అది కూడా రూరల్ డెవలప్మెంట్లో ఆయన మినిస్ట్రీగా ఉన్నారు కాబట్టి ఆయనకి మన సమస్యలన్నీ ఫస్టే చెప్పడం కూడా జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ప్రధానమంత్రి గారికి చాలా దగ్గరగా ఉంటారు ఆయన. అండ్ రెండోది ఏంటంటే ఆయన 7 సార్లు ఎంపీగా చేశారు, అండ్ 4 సార్లు మంత్రివర్యులుగా చేశారు, ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్గా చేశారు, and health minister, health and family welfare చేశారు. నేను ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన మంత్రివర్యులుగా ఉన్నారు, అప్పుడు కూడా ఇంటరాక్ట్ అయ్యాం చాలాసార్లు. సో చాలా కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారంటే 6 సార్లు ఎన్నుకోబడ్డారంటేనే మనకు అర్థమవుతుంది ప్రజల్లో ఆదరణ ఎలా ఉన్నదన్నది. ఈ రోజు మనం చూస్తే పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే మన రాష్ట్రం మొండెం లేని తలలేని మొండెంలాగా ఉన్న పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మరొకసారి అంటే 20 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం అని చెప్పి మనకందరికీ తెలిసిన విషయం. అది మరి చెప్పాల్సిందేమీ లేదు. అప్పులు కుప్పగా మారింది. ఇన్ఫ్యాక్ట్ రాష్ట్రంలో ఈరోజు జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి అంతకన్నా లేదు. సంక్షేమం అని పేరుతో ఆయన చెప్పుకుంటున్నాయి అన్నీ కూడా బూటకం అని చెప్పి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సో ఏంటంటే ఒక్కసారి ఎలక్షన్స్ వచ్చిన తర్వాత అసలు రంగు బయటపడుతున్నట్టు చాలా విషయాల్లో రంగులు బయటపడుతున్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి నేను ఒక్కటైతే ఈ రోజుతోటి నేను ఆల్మోస్ట్ నామినేషన్ వేయకముందు 7 కాన్స్టిట్యున్సీస్లో ర్యాలీస్ చేయడం జరిగింది. అసెంబ్లీ సెగ్మెంట్స్లో అన్ని చోట్ల కూడా ప్రజల నుంచి అనూహ్య స్పందన ఉంది. అండ్ 3 పార్టీల నేతలు, జనసేన అలాగే టీడీపీ నేతలు అందరూ కూడా నాకు పూర్తి మద్దతు ఇస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కళ్ళు కలిసి అంటే ఎలాగైనా సరే ఈ రావణాసురుని మనం ఎట్టి పరిస్థితుల్లో రావణాసురుని వధ చేయాలి అన్న ఉద్దేశంతో ప్రజలు కూడా సంకల్పించుకున్నారు. ఈరోజు మనం చూస్తుంటే ప్రజల నుంచి వచ్చే స్పందన చూస్తుంటే మేము వెళ్ళి ప్రజలకి ఇక్కడ ఏం అన్యాయం చెప్పింది అన్న పరిస్థితుల్లో లేవు. ఎందుకంటే వాళ్ళే మనకు వచ్చి చెప్తున్న పరిస్థితి.
Right sir.
Parliament constituency से हमारी एनडीए के जो कैंडिडेट हैं लोकसभा के, गीता जी, तेलुगु देशम पार्टी, सेना और भारतीय जनता पार्टी, ये तीन पार्टियों का संयुक्त कैंडिडेट का आज नामांकन फाइल करने के लिए पार्टी ने मुझे आदेश किया था भारतीय जनता पार्टी की ओर से, और इस नाते में आज नामिनेशन फाइल करने के लिए गीता जी के समर्थन में यहाँ पर मैं उपस्थित हुआ। और जिस प्रकार का वातावरण आज इस रैली में मुझे अनुभव आया, तीनों पार्टियों के जो प्रमुख लोग थे, स्टेट के लीडर्स, तेलुगु देशम पार्टी, भारतीय जनता पार्टी और जनता सेना, तीनों पार्टियों के प्रमुख नेता।